పేరు బైపరెడ్డి, నాది నాగారెడ్డిపల్లి. మా నాన్న పేరు మేక రామ్మోహన్ రెడ్డి, మా అమ్మ పేరు మేక కాంతమ్మ. ఓకేనా? సో నాన్న ఇంటి పేరు late Rammohan Reddy, son of Rammohan Reddy.
మీ అందరికీ కూడా ఇది పని చేస్తున్నా. నేను బయటకు వస్తున్న అలవాటు బాగుంది. అందరికీ శ్రీ సత్యసాయిబాబా శతవార్షికోత్సవ శుభాకాంక్షలు. కాకపోతే ఈరోజు ప్రత్యేకంగా ఓల్డ్ స్టూడెంట్స్ మేము అనుకొని ఒక ప్రోగ్రాం పెట్టుకొని మాట్లాడుకోవాలనుకున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఆ బిల్డింగ్ కోసం. ఇంతకుముందు కూడా నేను హెడ్ మాస్టర్ ఈ స్కూల్లో 40 సంవత్సరాలు పనిచేసినాను. ఈ స్కూల్లో 6వ తరగతి చదివినా, 6, 7 ఈ స్కూల్లో హెడ్ మాస్టర్గా రిటైర్ అయిపోయాను. ఇది నా జీవితం. మేము ఇక్కడ ఉండే వాళ్ళ ఫస్ట్ బ్యాచ్లో ఈ స్కూల్ ఓపెనింగ్లో చేరినప్పుడు హనుమంత్ రెడ్డి నేను అప్పుడు ఉండే వాళ్ళు.
నేను ఎస్పీ రోడ్ హై స్కూల్.
సరే, మళ్ళా తర్వాత నేను 2 ఇయర్స్ మాత్రం చదివినా, తర్వాత విషయం మనకు తెలియదు.
నేను పారిపోయినా.
తర్వాత ఇక్కడే ఉండాలి, ఈ ఊర్లోనే పెళ్లి చేసుకున్నా, ఇక్కడే కాపురం ఉన్నా, ఇక్కడ రిటైర్డ్ అయిపోయినా. దీన్ని ఏదో ఒకటి ఉపాయంగా చేయాలని మేము ఇక్కడ చేరినప్పుడే ఏం చేయాలనుకున్నా అంటే ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ పెట్టాలా అని మేము మొదటి ఆలోచన. తర్వాత ఆ కోరిక ఎప్పుడు నెరవేరింది, నేను రిటైర్డ్ అయిన తర్వాత అప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి అప్పుడు దీన్ని మొబిలైజ్ చేసి ఈ ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ పెట్టి దీనికి మన సత్యం ప్రధాన కార్యదర్శి, ఎందుకంటే యాక్టివ్ పర్సన్ కాబట్టి ఆయన అనుకున్నాము. తర్వాత రూల్స్ రెగ్యులేషన్స్ దీనికి మనకు ఒక వకీలు ఉంటే బాగుంటుంది అనుకుని వేణుగోపాల స్వామి మన మన ఊరి ఈ ఓల్డ్ స్టూడెంట్స్ వీళ్ళంతా కాబట్టి అతను ఆయన పెట్టుకొని మేము ఇంతవరకు చేసాము. తర్వాత ఇది కొంత మొన్న ఫండ్స్ వచ్చాయి ఈ స్కూల్కు, ఏదో స్కూల్ రిపేర్ హెడ్ మిస్ట్రెస్ ఆయమ్మ సార్ ఇది పడగొడదాం పడగొడదాము అని అంటే, వద్దమ్మా వాళ్ళు ఒప్పుకోరు, ఎట్లా ఉంటుంది పిల్లలు చేస్తుంది అని చెప్పినాము. వాటి మళ్ళీ ఒకసారి మేము నలుగురు ముగ్గురు ఉన్నాము. ఆడ పుట్టపర్తికి పోయి వచ్చింది. బాబా 58లో ఈ స్కూల్కి వచ్చినాడు ఓపెనింగ్. 58లో మేము 6వ తరగతి చదివాం.
మీరు విన్నారు కదా సార్, ఇక్కడే మన స్కూల్లోనే ఇక్కడ వాళ్ళ ఫాదర్ వాళ్ళ మామగారు అంతా వర్క్ చేశారు, రిటైర్డ్ అయ్యారు. సార్ కూడా ఇక్కడ అనుభవాలు ఉన్నాయి సార్కు. మరి మన స్కూల్లో ఇక్కడ ఉన్నటువంటి సారు ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యారు. ఆయన్ని మనము ఇన్స్పిరేషన్ చేసుకోవాలి. మనము ఎందుకు కాకూడదు? మన స్కూల్లో ఉన్నటువంటి ఒక స్టూడెంట్ ఆయన ఐఏఎస్ ఆఫీసర్ మనం కూడా కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సార్ని ఇన్స్పిరేషన్ చేసుకొని, నేను చెప్తూ ఉంటాను 10th class విద్యార్థులు కెరియర్ గైడెన్స్ చెప్పేది, నేను చెప్పేది ఒక టార్గెట్ పెట్టుకోండి, ఆ టార్గెట్ అచీవ్ కావడానికి ప్రయత్నం చేయండి అని. మరి గతంలో చాలామంది ఇంజనీర్స్ చాలా డిపార్ట్మెంట్స్లో ఉన్నారు, కానీ ఐఏఎస్ ఆఫీసర్ అనేది మన టాప్ పోస్ట్ ఇన్ ఇండియా. మరి అటువంటి పోస్టులకి మన స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థి అయినారు. అలాంటప్పుడు మీరు కూడా సార్ను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా విద్యార్థులు తెలియజేస్తున్నాను. తర్వాత మన హనుమంత్ రెడ్డి అన్న గారు, మన ఆయన కూడా ఇక్కడ చదువు లక్ష్మీరాజ్ అన్నారు. మరి ఆయన యొక్క అనుభవాలు మన విద్యార్థులు తెలియాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను సార్.
ఓం సాయిరామ్. పెద్దలకంతా నమస్కారం, పిల్లలకంతా బ్లెస్సింగ్స్. మాకెంత ఆనందం అంటే ముందు కూడా ఇదే మన సత్యం ముందు ఆర్డీకి దీనికి అంతా ట్రై చేసి వాళ్ళతో బిల్డింగ్లు ఇప్పించుకున్నాము. ఇప్పుడు కూడా ఏదో రూపంగా ఆ బిల్డింగ్స్ బాగా తయారు చేసి మేమంతా ఉంటాము, పోతాము, దగ్గరకు వచ్చింది మా ఇది కూడా. తప్పకుండా మా చేతనైన కాడికి సహాయం చేస్తాము.
నిలుపుతాంలే బాబా.
ఏంటి మా చేత ఒకవేళ ట్రస్ట్ మా రమణ చెప్పినట్లు ట్రస్ట్ వాళ్ళు మాత్రం అడుగుతాము, వాళ్ళు ఎంత చేసినా చేయని, లేకపోతే మేము అందరం ఇచ్చేదానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. మా చేతనైన కాడికి అందరూ ఇస్తాము. దాన్ని మాత్రం నిలిపేది లేదు. 1 ఇయర్ లోపల కట్టించే తీరుతామని మీ అందరికీ ప్రామిస్.
Thank you అన్న. తర్వాత మన ఓల్డ్ స్టూడెంట్ మన స్కూల్, తర్వాత వాళ్ళ నాన్నగారు కూడా ప్రైవేట్ టీచర్, కాసంద్రంలో ఎంతోమంది పిల్లలను తీర్చిదిద్దాడు. అలాగే ఆయన కుమారుడు మైత్రి ఈవెంట్స్ అంటే కదిరిలో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఉండరు. మరి అటువంటి అన్న కూడా బిజినెస్లో చాలా చక్కగా రాయించాడు. మరి ఒక పట్నం స్కూల్ విద్యార్థి కదిరిలో బిజినెస్ పరంగా మన దేశంలోనే కాకుండా ఇంటర్నేషనల్ కూడా ఆయన మైత్రి వాటర్ ఫిల్టర్ లిమిటెడ్ ఒకటి ఏర్పాటు చేసి ఆ బిజినెస్ను క్రియేట్ చేశాడు. మరి అటువంటి వ్యాపారవేత్త ఆయన మా విద్యార్థుల గురించి ప్రసంగించమని కోరుతున్నాం సార్.
వేదిక అలంకరించిన పెద్దలకు నమస్సుమాంజలు. ఉపాధ్యాయులు, ఊరి ప్రముఖులు అందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ ఆశీర్వాదాలు. మేమంతా ఇక్కడ బాల్య స్మృతులు గుర్తు చేసుకుంటా ఉన్నాం, ఈ ఊళ్ళో ఉన్నాం, ఈ ఊళ్ళో ఉన్నామని. చాలా సంతోషం. మాకు కూడా ఏదైనా స్కూల్ చేయాలంటే ఇంతకుముందు పట్నమన్న, పట్నం సత్యమన్న నేను కొంత ప్రయత్నం చేశాము. ఆ కాలంలో సాయిబాబా గారు ఇచ్చిన రిసిప్ట్ అన్న దగ్గర ఉంది. ₹1000 ఇచ్చిన ఆ రిసిప్ట్ 60 ఏళ్ళు పెట్టుకోవడం అనేది గ్రేట్. అది ఆ రిసిప్ట్ మేము సత్యసాయి ట్రస్ట్ని కలిసాము. నేను అన్న ఇంకొక ఇద్దరు అమరప్రసాద్ అన్న అంతా పోయాము. కలిసి ఆ రిసిప్ట్ చూసి ఆశ్చర్యపోయాము. ఇది ఏంది, ఇన్నేళ్ళు పెట్టారా మీరు పట్నం స్కూల్లో, ఈ రిసిప్ట్ ఉందా అని చెప్పి ఆశ్చర్యపోయి మొత్తానికి మేము ఇంజనీర్ని పంపించి చేస్తామన్నారు. మరి కొంత ఆలస్యం అవుతుంది, వాళ్ళు మరి చాలా పెద్ద పనులు పోయి చేస్తూ ఉన్నారు. నేను కూడా స్వామి గారితో కొంత అనుబంధం ఉంది మాకు కూడా, ఎందుకంటే నేను 20 ఇయర్స్ బ్యాక్ ఒక లెటర్ రాశాను ఫ్లోరైడ్స్ గురించి, ఎక్సెస్ ఫ్లోరైడ్స్, ఆ పళ్ళన్నీ పచ్చగా అయిపోతున్నాయి పిల్లలకు, ఎముకలు నలిసిపోతున్నాయి అని చెప్పి ఈ ఫ్లోరైడ్ ఎరాడికేషన్ ఏదైనా చేయండి సార్ అని ఒక లెటర్ రాశాను. వెంటనే ఆయన చక్రవర్తి గారిని ఇప్పుడు ఈ మేనేజింగ్ ట్రస్టీ, వారంతా వెంటనే ఆయన పిలిపించండి ఎవరో చూస్తామన్నారు. నేను పోయాను. పోతే యూనిసెఫ్తో టైఅప్ చేశాం. 10 ఇయర్స్ ప్రాజెక్ట్ నేను చేశాను. యూనిసెఫ్ ఐఐటి కాన్పూర్ ఆధ్వర్యంలో ఒక ఫ్లోరైడ్ ప్రోగ్రామ్ చేసాం. ఆయన నేషనల్ లెవెల్లో ఒక సింపోసియం కూడా చేసాం మేము. అప్పుడు స్వామి గారిని తరచుగా ఒక 5-6 సార్లు కలవడం కూడా జరిగింది. ఫ్లోరైడ్ పైన ఆయనకు మంచి అవగాహన కూడా ఉంది. కాబట్టి అట్లాంటి మహామహులు మన జిల్లాలో ఎన్ని సోషల్ ప్రోగ్రామ్స్ చేశారు చూడండి. ప్రపంచమంతా పుట్టపర్తి వైపు అట్రాక్ట్ అవుతుందంటే మరి ఏదో ఒక ఇది మనం, కాబట్టి మనం కూడా స్కూల్లో బాగా చదివి, అదే ఇక్కడ పనిచేసే టీచర్స్ కూడా అంతే కమిట్మెంటే. ఆయన నేను సార్ అయితే మరి సార్ ప్రతి వారు మా నాన్నగారు 18 ఏళ్ళు పనిచేశాడు ఇక్కడ. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న పిల్లలంతా అమ్మ తల్లిదండ్రులు మొదలుకొని అందరూ స్టూడెంట్లే. అప్పుడు భాగ్యమ్మ కూడా స్టూడెంటే.
కాబట్టి మా ఇవన్నీ పాటల స్కూల్ అదే అన్న చెప్పినట్లు, వెంకటరమణయ్య గారు చెప్పినట్లు ఇదే మొదలు పెట్టాము. పాత విద్యార్థుల ఫండ్ కూడా అన్న దగ్గర ఉంది. మీ ఇద్దరం ట్రెజరర్స్ లేదు, 1 లక్ష రూపాయల దాకా ఉంది ఆల్రెడీ. మేము కూడా రెడీగా ఉన్నాం. ఏమైనా సరే వదలం దీన్ని అయితే. వాళ్ళు చేస్తే చేయని, లేకపోతే మనమే అన్ని ఆ రూములు అట్లే ఉండాలనేది మా అభిప్రాయం. ఎందుకంటే టేకు సామాన్లు అన్నీ లోపలవి, దాన్ని అట్లే కాపాడి దాన్ని ఆ స్ట్రక్చర్ ఓల్డ్ ఎప్పుడైనా సరే మేము వచ్చినప్పుడన్నా చూసుకునే కన్నా బాగుంటుంది. కాబట్టి అన్న ప్లాన్ కూడా చేస్తున్నారు ఆల్రెడీ 1 లక్షల్లో అయిపోజేయాలని. దానికి కూడా మా వంతు సహకారం మేము కూడా అందిస్తామని చెప్పి పిల్లలందరికీ ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir. తర్వాత ఈ పాఠశాల రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఒక యూపీ స్కూల్లో హెడ్ మాస్టర్ గాను, ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్ గాను, మరి సొంత గ్రామంలోనే ఇదే పాఠశాల హెడ్ మాస్టర్గా ఉండి ఇక్కడే రిటైర్ అయినటువంటి.
మన పట్నం స్కూల్ తరఫున లాంటివి ఎన్నో స్కూల్స్కి ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేపట్టారు. ఆయన ఒక ఆధ్యాత్మిక గురువు అయినా కూడా అతను ఒక కొటేషన్తో లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని చెప్పని మనకి చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, మేము 2005 2003 ఆ సంవత్సరంలో ప్రతి గురువారము సత్యసాయిబాబా గారు వాళ్ళ ప్రసంగం ఇచ్చేవాడు. సో తెల్లవారుజామునే సాయిబాబా ప్రసంగము టీవీలో టెలికాస్ట్ అయ్యేది. సో ఎంతోమంది అప్పుడు పొద్దున 7:30కి 6:30కి లేచి కూర్చొని సాయిబాబా గారి ప్రసంగాలు వినేవాళ్ళు. సో అందరికీ పెద్దలకి గుర్తుంటుంది, సాయిబాబా గారు బతుకున్నప్పుడు మనం ఆ విధంగా మనకి అతను ఎన్నో హితోపదేశాలు చేసేవాడు. సో ఈ విధంగా సత్యసాయిబాబా గారు ఒక ఫౌండేషన్ స్కూల్స్కే కాదు, ఇప్పుడంటే కొంచెం పల్లెల్లో నీటి సమస్య తీరింది, కానీ ఇప్పటికీ చాలా పల్లెలు కాదు, మొత్తం మన అనంతపురము, రాయలసీమ జిల్లాల్లో సత్యసాయి వాటర్ సప్లై కింద ప్రభుత్వానికి తీర్చలేనటువంటి నీటి సమస్యను కూడా పుట్టపర్తి సత్యసాయి బాబా గారు వాళ్ళ ట్రస్ట్ తరఫున ప్రతి పల్లెకి ఇప్పటికీ నీటి సౌకర్యం ఉంది. ఇప్పటికీ ప్రతి పల్లెలో కూడా సత్యసాయి వాటర్ ట్యాంక్తో వాటర్ సప్లై ఉంది. చాలా చోట్ల గవర్నమెంట్ పంచాయతీ వాటర్ లేని చోట కూడా సత్యసాయి వాటర్ తరఫున ప్రజలకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే హాస్పిటల్ తరఫున కూడా పుట్టపర్తిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, లేకపోతే బెంగళూరులో సత్యసాయి హాస్పిటల్ కావచ్చు, ఎంతో మందికి పేదలకి ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్యపరంగా కూడా వాళ్ళు అక్కడ సేవలు చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా వాళ్ళు ఒక వాటర్ విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, ఆరోగ్యం విషయంలో కావచ్చు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నేను కూడా ఒకసారి వెళ్ళాను. సో ఎక్కడో ఉన్న శ్రీశైలంలో శ్రీశైలం ప్రాజెక్టు వాటరు తమిళనాడులో ఉన్నటువంటి చెన్నై వాళ్ళకి తాగునీటికి వెళ్తా ఉన్నది. ఈ విషయం చాలా మంది కొంచెం పెద్దలు కూడా తెలిసింటది. తెలుగు గంగ ప్రాజెక్టు తరఫున చెన్నైకి నీళ్ళు ఇస్తున్నాం. కన్నలేరు, నెల్లూరు జిల్లాలో ఉన్న కన్నలేరు ప్రాజెక్ట్ నుంచి చెన్నై దగ్గర పూండి అని ఒక రిజర్వాయర్ ఉంటుంది, అక్కడికి నీళ్ళు వెళ్తే అక్కడ నుంచి చెన్నైలో తాగేకి నీళ్ళు వస్తున్నాయి. అంటే సత్యసాయి గారు మన ఆంధ్రాలో కాదు, పక్కనున్న తమిళనాడు, చెన్నైకి కూడా వాటర్ సప్లై చేశారు. యాక్చువల్గా కన్నలేరు నుంచి చెన్నైకి నీళ్ళు ఇవ్వడానికి అప్పట్లో ప్రభుత్వము కొంచెం ఏదో నిధులు ఇయ్యలేని పక్షంలో సత్యసాయి గారు సొంతంగా తన ట్రస్ట్ నుంచి 200 కోట్లు అప్పట్లో 2000 సంవత్సరం 2002 అంటే ఇప్పటికి 2000 కోట్లు ఉంటుంది అనుకోవచ్చు మనం.
వర్షం పడుతుంది,
20 సంవత్సరాల కింద 200 కోట్లు చెన్నైకి తాగునీటికి కూడా సత్యసాయి బాబా గారు ఖర్చు పెట్టారు.
వర్షం. కాసిం ఖాన్ సార్ రాలా, ఆయన రమణ అన్న రాలా, వర్షం దెబ్బ బయలుదేరి నిలిచిపోయినారు. వాళ్ళకి ఎక్కువ ఉందంట కడప.
ఇప్పుడు దగ్గర దగ్గర 2000 కోట్లతో సమానంగా తీసుకోవచ్చు.
కడప చాలా ఎక్కువ.
సో ఈ విధంగా వాళ్ళు వందల వేల కోట్లు ఖర్చు పెట్టి కూడా సత్యసాయి బాబా గారు తాగునీటికి, ఆరోగ్యానికి, చదువుకి ఎంతో ఎంతో విధంగా మంచి చేశారు వాళ్ళు. కాబట్టి ఈ విషయాలన్నీ నేను కూడా గుర్తు చేసుకుంటూ ఈ స్కూల్ ఫౌండేషన్లో సాయిబాబా గారు కూడా ఒక పాత్ర పోషించారు. అలాగే ఇందాక వస్తున్నప్పుడు స్వామి పట్నం స్వామి పెద్దలు కూడా చెప్పారు, ఈ స్కూల్ ఫౌండేషన్ ఏర్పరిచేటప్పుడు స్వామి వాళ్ళ ఫాదరు, తర్వాత పెద్దలందరూ కూడా ఎంతో మంది ఈ ప్లేస్లో పట్నం స్కూల్ కావాలి, హై స్కూల్ కావాలి, ఎంతో మంది చుట్టుపక్కల పల్లెలో పిల్లలంతా కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పని వీళ్ళందరూ కూడా అప్పట్లో చాలా మంది కలిసి కట్టుగా ఇక్కడ ఒక స్కూల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇక్కడ ఇంతమంది మన స్కూల్లో చదువుకొని ఎంతో మంది ఎన్నో విధాలుగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్న పెద్దలందరికీ వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు మంచిగా అభివృద్ధి సాధించి సెటిల్ అయినారు. కాబట్టి నేను నా వ్యక్తిగతంగా నేను ఆలోచించినది ఏమంటే, ఇందాక పెద్దలు వెంకటరామయ్య సార్ చెప్పినట్టు ట్రస్ట్ తరఫున ఆ బిల్డింగ్కి డెవలప్మెంట్కి ట్రస్ట్ తరఫున చేసినా మంచిదే. ఒకవేళ చేయకపోయినా కూడా ఇందాక అన్న చెప్పినట్టు, పెద్దయ్య గంగిరెడ్డి పెద్దయ్య చెప్పినట్టు నేను కూడా 1 లక్ష రూపాయలు ఇవ్వడానికి నేను కూడా నా వంతు సాయంగా నేను కూడా ప్రకటిస్తున్నాను. ఇది ట్రస్ట్ తరఫున ఆ బిల్డింగ్కి కన్స్ట్రక్షన్ పూర్తి అయినా మంచిదే, ఒకవేళ కాకపోయినా కూడా ఈ 1,00,000 రూపాయలని వేరే పనికి ఏదైనా కూడా మన స్కూల్లో ఉపయోగించుకుందామంటే కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఈ విషయం నేను కూడా ప్రకటించా, ఈ సభాధ్యక్షంగా అందరి సమక్షంలో ప్రకటిస్తున్నాను. సో ఇది నాకు ఇది భగవంతుడు కల్పించిన ఒక చిన్న అవకాశంగా నేను కూడా తీసుకొని 1 లక్ష రూపాయలు నా వంతుగా మా నాన్న పేరు మీదుగా నేను కూడా ప్రకటిస్తున్నాను మన పట్నం స్కూల్కి. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాగారెడ్డిపల్లి. వాళ్ళ అమ్మ పేరు కాంతమ్మ, శాంతమ్మ కొడుకు అంట. వాళ్ళ ఆయన పేరు ఏం పేరు? భర్త పేరు
Thank you.
Babu. Babu.
ఒకటి పోతాడు.
సార్, మీరు కొంచెం వెనక్కి పోండి సార్.
మన పదకొండులో జన్మించి పట్నంలో స్థిరపడి పట్నం గంగిరెడ్డి అనే నామం స్థాపన చేసిన ఒక రాజకీయంగా అన్నింటిలోనూ వ్యాపార రంగంలోనూ రాజకీయంగా ఉన్నటువంటి పట్నం గంగిరెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడుతున్నాను సార్.
ఆగండి మేడం.
మరి ఈ కార్యక్రమం అందుకే మనం 4 డేస్ చూస్తున్నాం. మన దేశ ప్రధానమంత్రి గారు వచ్చారు, మరి రేపు కూడా మన దేశ రాష్ట్రపతి కూడా రాబోతున్నారు పుట్టపర్తికి. మరి వారు చూసుకుంటారు మీరు ఈ మధ్యకాలంలో 1 వీక్ నుంచి మన పుట్టపర్తి అనేది ఒక ప్రపంచ పటంలోనే వెలిగిపోతున్నది. అందులో భాగం ఆయన పట్నం హై స్కూల్లో ఎందుకు ఆయన ఘనంగా నిర్వహించారంటే ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. దానికి కారణం ఏంటంటే ఆయన ఈ మిడిల్ స్కూల్ హై స్కూల్ అయిన తర్వాత మొట్టమొదటిగా ఆయన 1950 సంవత్సరంలోనే ఆయన మన పాఠశాలను ప్రారంభం జరిగింది. అందులో భాగంగానే మనము ఈరోజు ఆయనకు నివాళులు అర్పించాలి. మరి ఆ దగ్గర దగ్గర 67 ఇయర్స్ అయింది మరి ఆయన మన పాఠశాల ఓపెన్ చేశారు. మరి ఆయన శిలాఫలకం పెద్దలందరూ కూడా చూశారు. మరి ఆ ఫలకంలో ఆయన ప్రారంభమైనటువంటి స్కూల్ మనం ఆయన గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే మన పాఠశాల దగ్గర దగ్గర 68 ఇయర్స్ ఎస్టాబ్లిష్ అయింది. మరి అప్పటి నుంచి ఎంతోమంది విద్యార్థులను, దాదాపు 7,000 మంది విద్యార్థులు ఈ పాఠశాల అభ్యసించారు దాదాపు. మరి ఆ 7,000 మంది విద్యార్థులు ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నారు, అనేక రంగాల్లో ఉన్నారు.
ఉద్యోగాల్లో ఉన్నారు, బిజినెస్లో ఉన్నారు, వ్యవసాయం అన్ని మొత్తము ఈ పాఠశాల విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా చదువుకుని మంచి పొజిషన్లో ఉన్నారు. దానికి కారణం ఆ రోజు బాబా గారు హై స్కూల్ ఏర్పాటు చేయడమే. ఇంతకుముందు చెప్పాడు అన్నగారు, హనుమంతరెడ్డి గారు, నేను ఫస్ట్ ఓపెన్ నేను ఫస్ట్ బ్యాచ్ ఉన్నాను. మరి అప్పుడు మా హై స్కూల్ లేక చాలామంది డ్రాప్ అవుట్స్ ఉండేవాళ్ళు, పోయేవాళ్ళు కాదు దూరంగా. మరి ఆ రోజు ఓపెన్ అయిన తర్వాత ఏజ్ అంటే మామూలుగా ఎయిత్ క్లాస్ ఎంత ఉండాలి, 13 ఇయర్స్ ఉండాలి. అయితే 15 ఇయర్స్, 16 ఇయర్స్ అటువంటి వాళ్ళు కూడా ఆ రోజు ఎయిత్ క్లాస్ జాయిన్ కావడం జరిగింది. కారణం ఏంటంటే మనకు చదువుకున్న అవకాశాలు లేవు కాబట్టి ఆ రోజు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ ఈ గ్రామంలో కానీ విద్యార్థులు చదువుకునేవాళ్ళు కాదు. ఎప్పుడైతే ఈ హై స్కూల్ అయిందో అప్పటి నుంచి ఈ పాఠశాలలో అందరూ కూడా చదువుకున్నారు. మరి అటువంటి ఒక స్కూల్ను మనము నిర్మించుకున్నాం. మరి ఆయన భగవాన్ సత్యసాయి బాబా గారు ప్రారంభించడం మనం ఎంతో ఆనందకరం. అయితే ఇక్కడ ఒక మొన్న కూడా నేను ఆగస్ట్ 15 చెప్పారు, ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చారు. మాకు ముఖ్యంగా పట్ల సత్యనారాయణ గారు ఆ రోజు ఉన్నారు. అది ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ జీవో ప్రకారం డెమాలిషన్ బిల్డింగ్స్ ఏమన్నా ఉంటే అవి డెమాలిష్ చేయాలని చెప్పేసి సార్ కూడా తెలుసు, మా రమణారెడ్డి సార్ కూడా. మరి అయినా ఆ బిల్డింగ్ను డెమాలిష్ చేయాలి. అయితే మన పట్టణంలో ఉన్నటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ అలాగే ఉండాలి, దాన్ని ఏ విధంగా మార్పు చేయకూడదు, ఎందుకంటే మా జ్ఞాపకార్థం అది మా స్కూలు సత్యసాయి బాబా గారు ఓపెన్ చేశారు అనే ఉద్దేశంతో వాళ్ళు అది ఆపడం జరిగింది. మరి ఆ బిల్డింగ్ అంత డెమాలిషన్ ఉన్న బిల్డింగ్ను అలా కొనసాగించడం అది మన విద్యార్థులకు మన స్కూల్కి మంచిది కాదు. మరి అలాంటప్పుడు ఒక లాస్ట్ టైం ఆగస్ట్ 15 కలిసినప్పుడు ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చి అంతా చాలామంది దాని మీద చర్చ జరిగారు. మరి దీన్ని ఒక ట్రస్ట్ వాళ్ళకు పెట్టేస్తే బాగుంటుంది అన్నారు. అయితే గతంలోనే ట్రస్ట్ వాళ్ళకు కలిశారు. మరి ఆయన ఇంజనీర్ ప్లాన్ పంపిస్తామన్నారు, ఇంతవరకు వాళ్ళు రావడం లేదు. మరి వాళ్ళ ద్వారా ప్రయత్నం కానీ లేదా వాళ్ళ ట్రస్ట్ ద్వారా మన బిల్డింగ్ రెడీ అయ్యేటికైతే ఆ విధంగా ప్రయత్నం చేద్దాం. లేదంటే ఇప్పుడున్న పెద్ద పెద్ద అంతా ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చారు, మరి వాళ్ళు అనుకుంటే ఏమి కాదు. మరి చిన్న విషయము అంటే ఆ స్ట్రక్చర్ అలాగే ఉండాలి. నాటి కార్యక్రమానికి హాజరైనటువంటి మన పాఠశాల ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు సత్యం సార్ గారికి, అలాగే మన ఎక్స్ కలెక్టర్ రమణారెడ్డి సార్ గారికి, మరి హనుమంతరెడ్డి అన్న గారికి, వెంకటానంద గారికి, తర్వాత గోవింద సార్ గారికి, వేదిక మీద పెద్దలకు, అలాగే గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఉపాధ్యాయుని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ఈ కార్యక్రమం ప్రారంభించే ముందు ఫస్ట్ ప్రార్థనతో, సాయిబాబా గారి ప్రార్థనతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత బాబా గారికి కొబ్బరికాయ అర్చన చేసిన తర్వాత తర్వాత కార్యక్రమం కొనసాగుతుంది. ఇంకా సమయం పూజా కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అందులో భాగంగా ఈ ZP high school, Patnam high school old students association వాళ్ళు, గ్రామ పెద్దలు అందరూ కూడా ఈరోజు ఇచ్చేసినారు. మరి ఈ సందర్భంగా వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటున్నాం. అయితే కొన్ని కారణాల వల్ల ఈ కార్యక్రమాన్ని ఈ హాల్లో పెట్టుకోవాల్సి వస్తుంది. అయితే మేము ప్లాన్ చేసిండేది గ్రౌండ్లో అంతా అరేంజ్ చేసాం. కానీ ఈ సైక్లోన్ వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అందులో భాగంగా మనం ఇక్కడ ఏర్పాటు చేసాం. కాబట్టి పెద్దలు క్షమించాలని చెప్పేసి మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం సార్. ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి 100వ బర్త్డే సందర్భంగా మన ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఆయన 1926 November 23 రోజు జన్మ జరిగింది. అయితే ఆయన పుట్టపర్తి చిన్న కుగ్రామం జన్మించి మరి అక్కడ ఆయన 14వ సంవత్సరం నుంచే ఒక ఆధ్యాత్మిక వైపు ఆయనకు ఆకర్షణ జరిగింది. అప్పటి నుంచి ఆయన ఒక ఆధ్యాత్మికంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ చివరిగా ఆయన పుట్టపర్తే కాదు, మన జిల్లానే కాదు, రాష్ట్రమే కాదు, అంతర్జాతీయంగా కూడా ఆయన గుర్తింపు పొందినారు. ముఖ్యంగా.
ఒక పర్మనెంట్ మాన్యుమెంట్గా తయారు చేయాలనే ఒక ఆశ ఉంది. బాబాగారి ఆశీర్వాదం, ఆయన ఆశీర్వాదం మనకు ఎల్లవేళలా ఉంటుందని చెప్పి ఆశిస్తూ, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇదివరకే ఇద్దరు గెస్టులు వాళ్ళు వాళ్ళ శక్తానుసారం వాళ్ళు ఏదో డొనేషన్ డిక్లేర్ చేశారు. దానికోసం వాళ్ళ కృతజ్ఞతలు. తర్వాత ఈ కార్యక్రమానికి మెయిన్గా మన రమణారెడ్డి సారు జాబులో ఉంటే మనము అంత ఫ్రీగా సారు వచ్చిండేవాడు కాదు. సారు జాబులో లేరు కాబట్టి మనం పిలవడం రావడం జరిగింది. పిలవగానే అయి తప్పనిసరిగా నేను వస్తాను అని చెప్పనని వచ్చినారు. నేను అప్పుడు కూడా ఈ స్కూల్లో మనం 50 సంవత్సరాల కార్యక్రమం ఒకటి ఓల్డ్ స్టూడెంట్స్ అని మేము అప్పుడు ఫారం చేసి ఇది చేసినప్పుడు కూడా తను కంట్రిబ్యూషన్ చేసినారు. తను అప్పుడు ఆర్డీఓగా వర్క్ చేసేవాళ్ళు. వాళ్ళ ఫాదర్ ఇక్కడ రిటైర్ అయ్యారు, వాళ్ళ మామగారు ఇక్కడ రిటైర్ అయినారు, వాళ్ళ భార్య ఇక్కడ చదువుకున్నారు.
ఒక నాలుగు తీసుకురమ్మను సార్, చాలు కానీ ఎవరు తింటారు చలి చలి ఎవరు తింటారు? ఎవరు తింటారు? నాలుగు తీసుకురమ్మను చాలు కానీ.
ఆ?
కాదు, ఆ పేపర్ కప్పులు తెచ్చినానే కేసరి బాద్.
అవి ఉన్నాయి అన్నీ వాళ్ళకి ఇచ్చిన పేపర్ ప్లేట్లు, కప్పులు, ప్లేట్లు, స్పూన్లు అన్నీ దాంట్లోనే ఉన్నాయి.
బ్లాక్ కవర్, ప్లేట్లు, స్పూన్లు.